హాయ్ ఫ్రెండ్స్, మీకు అందరికీ జై భీములండి, వందనాలు. మనువాదులు, మంత్రగాన్లు, ఉగ్రవాదులు, మత ఉన్మాదులు అనే ఈ పేర్లు మంత్రాలకు పవర్ ఉందని వాటిని అనుసరిస్తూ అనైతిక మత్తులో ఉన్న వాళ్లకు పా ప్రజలు పెట్టిన పేర్లు ఇవి. ఈ మనువాదులు అనేవాళ్ళు, ఈ ఉగ్రవాదులు అనేవాళ్ళు, ఈ మంత్రవాదులు అనేవాళ్ళు మంత్రాలకు పవర్ వస్తు ఉందని నమ్ముతూ అనైతిక మత్తులో వారి పెత్తనాన్ని కొనసాగిస్తారు, కొనసాగిస్తున్నారు. ఇలాంటి వారు ఏ మతానికి చెందిన భక్తులు కాదు, ఏ సిద్ధాంతాన్ని, ఏ నీతిని అనుసరించేవారు కాదు. వారి సొంత కుటుంబాల్లో కూడా నీతిగా ఉన్న వాళ్ళను వాళ్ళు ఓర్వరు. వాళ్ళ సొంత మతం అని చెప్పుకునే మతాలలో ఉన్న వాళ్ళను కూడా నీతిగా ధర్మంగా ఉంటే వారు టార్గెట్ చేస్తారు. వారి టార్గెట్ ఏమిటంటే మనిషి యొక్క నైతిక బలంపై వాళ్ళ యొక్క టార్గెట్. క్రిమినల్ ఇంటెన్షన్తో అనైతిక మత్తులో వాళ్ళు ప్రజలను వాళ్ళ అనైతిక మత్తుకు అనుకూలంగా లొంగదీసుకునే విధంగా నిర్బంధిస్తూ వారిపై పరిపాలన చేయడానికి ఉన్మాదంతో ఉన్న వాళ్ళే ఈ మనువాదులు, ఈ మాంత్రికులు, ఈ ఉగ్రవాదులు అనేవాళ్ళు. వీళ్ళకి నీతి సూత్రాలు, ధర్మసూత్రాలు, న్యాయసూత్రాలు నచ్చవు. వాటిని పైకి వల్లిస్తారు తప్ప వాటిని అనుసరించరు. కాబట్టి ఇలాంటి వారి పట్ల సమాజం జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వాళ్ళు అన్ని మతాల్లోనూ అన్ని కులాల్లోనూ ఉన్నారు. వాళ్లకు సమయం దొరికితే వారు చెడు చేయడానికి వెనుకాడరు. వాళ్ళ టార్గెట్ ఏంటంటే మనుషులు నీతిమంతులుగా నీతి మార్గంలో జీవించకూడదు, దేవుని నీతిని అనుసరించకూడదు. కాబట్టి వాళ్ళు మానవ నైతిక బలం పైననే వారి యొక్క దాడిని కొనసాగిస్తున్నారు. వారి యొక్క అనైతిక మత్తు పెత్తనానికి లొంగని వాళ్ళు స్వతంత్రంగా ఉండి సమాజంలో నీతి కొరకు, ధర్మం కొరకు, న్యాయం కొరకు స్వతంత్రంగా బతికే వాళ్ళను, సేవ చేసే నాయకులను, వాళ్ళ సొంత మతస్థులైన కుటుంబ సభ్యులమైన సభ్యులపైన దాడి చేస్తారు వాళ్ళు. ఒక గ్రామంలో ఇరవై ఐదు సంవత్సరాల కిందట జరిగిన ఒక సంఘటన ఏమిటంటే, తన సొంత కుమారుడు నీతి మార్గంలో ఉంటుండని, తన మంత్రిక విద్యలకు అనైతిక పెత్తనానికి లొంగుతలేడని అతను నమ్మించి ముక్కలు ముక్కలుగా నరికి చెరువు కుంటలో పెట్టాడు.
తెల్లారి ప్రజలందరూ ఆ అబ్బాయిని ఏడి ఎట్లా చంపిండని అతన్ని ప్రజలందరూ నిలదీస్తే ఆ కుంటలో పెట్టిండని చెప్తే అతని స్నేహితులందరూ పోయి ఆ కుంటలో ఆ శవాన్ని తీసుకొచ్చి చూపెట్టడం జరిగింది. అలాంటి కేసులు రాసే విషయంలో కూడా మరి అతడు ఒక సామాన్య స్థాయికి చెందిన వ్యక్తి. ఆ అబ్బాయి చనిపోయిన అబ్బాయి భార్య కేసు పెడితే ఆమె పిల్లలు లేని అమ్మాయి, యవనస్తురాలు కాబట్టి ఆమె కేసుపై కేసు పట్ల శ్రద్ధ చూపలేదు. ఎక్కువ కేసు మీద కూడా ఆమె ఎక్కువ బలంగా నిలబడలేదు. వాళ్ళు ఆ అనైతిక మత్తులో అతను హత్య చేసి ఎంతో ఆనందం పొందాడు. కనీసం అతను శిక్ష పడే విధంగా కూడా కేసు ఫైల్ కట్టడం జరగలేదు. అది ఇప్పటికీ ఆ వ్యక్తి అరవై సంవత్సరాలు దాటి ఉంటాడు దాదాపు. కానీ దున్నపోతు బలిసినట్టు ఓ నలభై సంవత్సరాల లెక్క పందికి పందికే ఉంటాడు. అతనికి ఆ గ్రామ ప్రజలు పంది అని పేరు పెట్టిండ్రు. అంటే అలాంటి ఒక సామాన్య స్థాయి వాడే ఒక అనైతిక మత్తులో మంత్ర విద్యలు నమ్ము వాడు నమ్మి వాటిలో శక్తులు ఉన్నాయని అనైతిక మత్తులో తన సొంత కుమారుణ్ణే చంపితే అతను శిక్షించే శిక్షి శిక్షించే విధంగా ఈ సమాజ చైతన్యం కానీ మరే అధికారులు కానీ లే లేదు. ఆ సంవత్సర ఆ ఆ కాలంలో ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఆ కాలంలో ఇలాంటి వాళ్ళు లేరు. కానీ అతని పట్ల అతని మనసును చూస్తే ఈనాటికి కూడా ఎలాంటి పశ్చాత్తాపం లేదు, బాధ లేదు. అయ్యో కుమారుని నేను చంపిన కదా నా చేతులారా అనే బాధ లేదు. ఎందుకంటే నేను ఎందుకు ఈ ఉదాహరణ చెప్తున్నానంటే మంత్ర విద్యలకు పవర్ ఉందని నమ్మే మంత్రగాళ్ళు కానీ, ఉగ్రవాదులు కానీ, ఉన్మాదులు కానీ, మతోన్మాదులు కానీ వాళ్ళ యొక్క అనైతిక మత్తు ఆనందం ఎలా ఉంటుందో, వాళ్ళ యొక్క మానసిక స్థితి ఎలా ఉంటుందో చెప్పడానికే నేను ఈ ఉదాహరణ మీకు చెప్పాను. అందరూ అలా చేస్తారని కాదు, మనువా మరుమాదంలో వెళ్ళిన వాళ్ళే వాళ్ళకు క్రూరమైన అనైతిక మత్తు ఉంటుంది, ఆశ నిగ్రహం అనేది ఉండదు, వాళ్ళకి కోపం ఉంటుంది ఎక్కువగా. వాళ్ళు ఈ యొక్క వాళ్ళ యొక్క అనైతిక మత్తులతోనే వాళ్ళు ఆనందపడుతూ ఉంటారు. అంతేందుకు డాక్టర్ పగడాల ప్రవీణ్ గారిని చంపివేస్తే ఈ మనువాదులు అనేవాళ్ళు, ఈ మంత్రాల శక్తులు ఉన్నాయనేవాళ్ళు, వాళ్ళు ఎదురుపోయి ఎందుకు ఎదురుపోయి సాక్ష్యాలు చెప్పిండ్రు, ఏం మాకు కనబడ్డాడు, తాగిండు, ఇడబడ్డాడు, ఆడబడ్డాడు అని చెప్పి ఆనందపడ్డాడు. ఈ విషయాలన్నీ మనం అందరం చూసినాం.
ఒక క్రై ఒక నీతిమంతుని మీద ఏ మతస్థుడనే కాదు, ఒక క్రైస్తవ మతంలో ఉన్నవాడే కాదు, హైందవ మతంలో ఉన్నవాడే కాదు, ముస్లిం మతంలో ఉన్న వాళ్ళే కానీ, ఏ మతంలో కానీ మనిషి అనేవాడు నైతికంగా ఉంటే కథం, వాని మీద వీళ్ళు దాడులు చేయడానికి, కుట్రలు చేయడానికి, అణిచివేయడానికి అన్ని ప్రయత్నాలు వీరు చేస్తారు. కాబట్టి మనుషుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ యొక్క మనువాదులు అనేవాళ్ళు ఎవరైతే మన సమాజంలో నీతిని మాత్రమే వల్లిస్తూ, సిద్ధాంతాలు మాత్రమే వల్లిస్తూ, భక్తిని మాత్రమే చూపెడుతూ నైతిక విషయాల పట్ల దూరంగా ఉంటారో, నీతిమంతుని ఓర్వరో వాళ్ళే మనువాదులు, వాళ్ళే మాంత్రికులు, వాళ్ళే ఉగ్రవాదులు. అలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వారు దేశానికి దేశానికి యుద్ధాన్ని యుద్ధం వచ్చేటట్టు చిచ్చు పెట్టగలుగుతారు. మనుషుల మధ్య చిచ్చు పెడుతున్నారు. వారి అలాంటి వారి వల్ల నేరాలు పెరుగుతున్నాయి. ఈ యొక్క మనువాదం వల్ల, మంత్రవాదం వల్ల ఈ ప్రజలు అనైతిక మత్తులోకి వెళ్ళడం వల్ల ఈ యొక్క నేర ఉత్ప్రేక ఉత్ప్రేకాలుగా ఈ మనువాదం అనేది, మంత్రవాదం అనేది పనిచేస్తుంది. నేరాన్ని వేగం చేస్తుంది. నేరాలు పెరిగిపోవడానికి, మనుషులలో నమ్మకాలు దెబ్బతినడానికి, మనుషులలో శాంతి సమాధానము, ఆత్మీయతలు, నమ్మకాలు దెబ్బతినడానికి ఈ మనువాదుల యొక్క, ఈ మంత్రవాదుల యొక్క, ఈ మతోన్మాదుల యొక్క విధానాలే కారణం. వీళ్ళు ఏ మతానికి చెందిన భక్తులు కాదు. వాళ్ళ సొంత కుటుంబ సభ్యులనైనా నీతిగా ఉంటే ఓర్వని వాళ్ళు. కాబట్టి ఇలాంటి వారి పట్ల సమాజం చాలా జాగ్రత్తగా ఉండాలి. జై భీమ్. దైవాశీస్సులు.